బాత్రూంలో ఈ తప్పులు చేస్తున్నారా? దరిద్రం మిమ్మల్ని వెంటాడుతుంది. చాలామంది తమ ఇంట్లో బెడ్రూమ్, డైనింగ్ రూమ్, వంటగది, ప్రార్థనా స్థలం గురించి మాత్రమే ఆలోచిస్తారు. కానీ బాత్రూంలో ఉండే ప్రతికూలత గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? బాత్రూంలో ఖాళీ బకెట్ ఉంచితే ఎన్ని సమస్యలు వస్తాయో మీకు తెలుసా? ఇంటి వాస్తు మిమ్మల్ని అనేక విధాలుగా ప్రభావితం చేస్తుంది. మీరు తెలిసి లేదా తెలియకుండా కొన్ని తప్పులు చేస్తే అది మీ ఆర్థిక పరిస్థితులను ప్రభావితం చేయడమే కాకుండా మీ మానసిక సమస్యలకు కూడా పెంచుతుంది. బాత్రూంలో ఉంచే ఖాళీ బకెట్ కూడా మీ జీవితంపై ఈ రకమైన ప్రభావాన్ని చూపుతుంది. అందుకే బాత్రూంలో బకెట్ని ఎప్పుడూ ఖాళీగా ఉంచవద్దని ఇంటి పెద్దలు చెప్తుంటారు. మీరు స్నానం చేసిన తర్వాత బాత్రూం నుండి బయటకి వెళ్ళినప్పుడు దాన్ని నీటితో నింపి పక్కన పెట్టుకోండి. దీని కారణంగా ఇంటికి వచ్చిన డబ్బు ప్రవాహం పెరుగుతుంది. లేదా అలాగే ఉంటే ఖాళీ బకెట్ పేదరికానికి చిహ్నం. బకెట్ని ఎప్పుడూ ఖాళీగా ఉంచొద్దు. డబ్బు ప్రవాహం తగ్గుతుంది లేదా ఖర్చులు అనవసరానికి మించి పెరుగుతాయి. దీని కారణంగా ఆర్థిక ఒత్తిడి ఉండవచ్చు. పూజా గదిలో అత్యంత సానుకూల శక్తి ఉంటుందని మీరు నమ్ముతారు. అదే సమయంలో అత్యంత ప్రతికూల శక్తి బాత్రూంలో కనిపిస్తుంది. మీరు బకెట్ను ఖాళీగా ఉంచినట్లయితే అది ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుంది. ఇది ఇంట్లో నివసించే సభ్యుల మానసిక ఆరోగ్యంపై కూడా ప్రభావితం చూపుతుంది. నీలిరంగు బకెట్ నిండుగా నీటిలో నింపడం వల్ల ఇల్లు అంతా సానుకూల శక్తి వ్యాపిస్తుంది. జ్యోతిష్యుల అభిప్రాయం ప్రకారం ఎవరి జాతకంలో శని, రాహు శుభ స్థితిలో లేరో వారు ఎట్టి పరిస్థితుల్లోనూ బాత్రూంలో ఖాళీ బకెట్ ఉంచకూడదు. నిజానికి వాస్తు శాస్త్రంలో నీలిరంగు అదృష్టంగా భావిస్తారు. నీలిరంగు బకెట్ నీటి నింపి బాత్రూంలో ఉంచడం వల్ల సానుకూల శక్తి ఆకర్షిస్తుంది. ఇది ఇంటి వాతావరణాన్ని బాగుండేలాగా చేస్తుంది. బాత్రూంలో ఎప్పుడూ ఖాళీగా బకెట్ ఉంచొద్దు, నీటితో నింపి ఉంచండి.